ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక జపం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక దైవారాధన ఏంటి, ప్రత్యేక రేమిడీ విషయాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక జపం ఏంటి, ఎవరు ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఈరోజు ఉత్తరాయణము. సూర్యోదయం ఐదు నలభై నాలుగు ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యుడు సాయంత్రం ఆరు పద్దెనిమిది అస్తమిస్తా అస్తమిస్తాడు. ఈరోజు తదియ ఉదయం ఏడు గంటల వరకే ఉంటుంది. చవితి ఈరోజు బహుళ చవితి ఈరోజు ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పంచమి వస్తుంది. సూర్య మూలా నక్షత్రం ఈరోజు రాత్రి రెండు యాభై ఐదు వరకు ఉంటుంది. యోగము శివము రాత్రి పన్నెండు ఇరవై ఆరు, కరణము బాలవ ఆరు పదిహేడు వరకు. శుభ సమయాలు ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు, రావుకాలము సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు వరకు, యమగండము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుంచి ఐదు పదమూడు వరకు ఉంటుంది. వర్జము రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి రెండు యాభై ఐదు వరకు, అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల యాభై నలభై మూడు నిమిషాల నుంచి పది పంతొమ్మిది వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు ఆదివారము ఇరవై ఎనిమిదో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణం అత్యధిక శుభఫలితాలను ఇస్తుంది. అలాగే రవిగ్రహానికి సంబంధించిన స్తోత్రము జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిని తమోరిం సర్వపాపగ్నం ప్రణతో శివాకరం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది. ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన పలాశపుష్ప సంకాశం తారకాగ్రమస్తం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఆదివారం సూర్యునికి చాలా ప్రీతికరమైన రోజు. ఎవరికైతే ఉద్యోగం రావడం లేదో, అలాగే శత్రుబాధలు ఉన్నాయో, కోర్టు కేసులో ఇబ్బంది పడుతున్నారో వారంతా కూడా ఒక దీక్షగా తీసుకుని నలభై రోజులు సంకల్పం చెప్పుకొని ఆరు నుంచి ఏడు వరకు ఆదివారం రోజేమో సూర్య సూర్యహోర ఉంటుంది. ఆ తర్వాత రోజుల్లో కూడా సూర్యోదయ సమయంలో వీరు ప్రతిరోజు కనుక ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే మీకు శత్రుబాధలు తొలగుతాయి. శ్రీరామచంద్రమూర్తి రావణాసురుని చెప్పడానికి అగస్త్య మహాముని ఉపదేశించినది. చాలా మహిమాన్వితమైన ఈ ఆదిత్య ఉదయ స్తోత్రము చేసి చేయడం వల్ల నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు, శరీరానికి సంబంధించిన చర్మరోగ సమస్యలు, శత్రు బాధలు, అలాగే ఎవరైతే గ్రూప్ సర్వీసెస్ రాస్తుంటారో, గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఈ ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే తప్పకుండా గ్రూప్ సర్వీసెస్లో వాళ్ళకి మంచి ర్యాంక్ లభించి ఉద్యోగాలు వస్తే గవర్నమెంట్ జాబ్ కూడా లభిస్తుంది. శత్రుబాధలు తొలగుతాయి, కోర్టు కేసులో విన్నంగా వస్తుంది, అనారోగ్య సమస్యలు, ఇలాగా ఎన్నో రకాల సమస్యలు ఈ ఆదిత్య ఉదయ పారాయణ పారాయణం వల్ల లభిస్తుంది. ఈరోజు ప్రత్యేకత ఇది. ఇకపోతే ఈరోజు నిత్యగ్రహచారాన్ని పరిశీలిస్తే ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఈరోజు మూలా నక్షత్రము. నిత్యగ్రహచారం పరిస్థితి అశ్విని మఘ మూలా నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు పరమిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ధన విషయంలోనూ స్థిరాస్తుల విషయంలోనూ భూ సంబంధ విషయంలో ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిషం ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే ఈ ఆదివారం రోజు చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే మిథున రాశి, కర్ కర్కాటక రాశి మరియు తులా రాశులకు, ధనుస్సు మరియు కుంభ మీన రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం లేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు ఏదైనా పనులు ఈ ఆదివారం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకుని కానీ కిలో కందులు గోధుమలు దానం చేసి కానీ పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు పుట్టిన శిశువుల ఈ మూలా నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క శాంతి ఉంటుంది కాబట్టి మొదటి పాదంలో పుత్ర జన్మైతే తండ్రికి, రెండో అదే పుత్రిక అయితే పశువులకు, రెండో పాదంలో పుత్రజన్మ అయితే ఇలా తల్లికి దోషము, పుత్రిక జన్మ అయితే సామాన్య సౌఖ్యం ఉంటుంది. మూడో పాదంలో పుత్రిక జన్మైన పుత్రుల జన్మైన ఎడల దానష్టం కలిగిస్తుంది. పుత్రిక జనమైన ఎడల పితృపక్షం వారికి హాని కలుగుతుంది. నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల సామాన్య దోషం ఉంటుంది. ఈ పితృపక్షమునకు హాని నాలుగో పాదం జన్మించిన హాని కలుగుతుంది. కానీ ఈ నక్షత్రానికి పుత్రిక పుత్రికలు ఎవరు జన్మి ఏ పాదంలో జన్మించినా కూడా మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ మహాన్యాస రుద్రాభిషేకము, మహా నక్షత్ర నవగ్రహ జపములు దానములు చేయవలసి ఉంటుంది. బంగారంతో చేసిన ఎనుబోతు బొమ్మను యథాశక్తిగా దానం చేయాల్సి ఉంటుంది.
పురుషుడు పుట్టిన ధనవంతుడు, సౌఖ్యవంతుడు, సౌఖ్యాలు అనుభవించేవాడు, ధర్మం నెరిగినవాడు, మంచి డిసిప్లిన్ ఉంటుంది వీరికి. అలాగే ఎక్కువగా స్నేహితులు ఉండరు, ఏకాంతంగా ఉండాలని కోరుకునే వారు ఉంటారు, బంధువులు పోషించేవారు ఉంటారు. అభిమాన అభిమానవంతుడు. స్త్రీ పుట్టిన స్వల్ప సౌ సౌఖ్యం కలిగినది, విద్యా విషయం ఆసక్తి కలిగినది అవుతారు వీళ్ళు. ఈ రకంగా ఈ కేతు మూలా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు ఇలా ఉంటాయి. ఇకపోతే ఈరోజు ఆదివారం కాబట్టి ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఆదివారం పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఏదైనా పనులుంటే వాయిదా వేసుకోండి. లేదా తప్పనిసరి పరిస్థితిలో చేయాలన్నప్పుడు మీరు ఉత్తరం వైపు ఏమైనా పనులుంటే చూసుకొని ఆదివారం రోజు, ఎందుకంటే ఉత్తరం వైపు పనులు చేసుకుంటే ధనలాభం ద్రవలాభం ఉంటుంది కాబట్టి మీకు పనులు కూడా సాఫీగా సాగుతాయి. ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు ఆదివారం ఆదిత్య ఉదయ పారాయణం అతికి శుభ ఫలితాలను ఇస్తాయి. అది మాత్రం మర్చిపోకండి. నేత్ర సంబంధమైన రోగాలు, శత్రుబాధలు తగ్గాలన్నా, గవర్నమెంట్ జాబ్ రావాలన్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.